హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లపప్పాలండి. ఈ శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారికి ఇలా చేసి ప్రసాదంగా పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. వెరైటీగా వీటిని వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం అప్పటికప్పుడు ఏ అడవి లేకుండా అమ్మవారికి ప్రసాదంగా చేసి పెట్టచ్చు. చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేసిందన్నది వీడియో కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు ఇట్లా నోట్లు అయితే కరిగిపోతాయి అంతే. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని తయారు చూసేయండి. ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు ఏమో సూజీ రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మనకు 3 కప్పులు, ఏదన్నా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ మెదరంగించుకోండి. ఇప్పుడు అవన్నీ 3 కలిసేటట్టు స్పూన్ పట్టి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా అట్లా కలుపుకొని దాన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకోండి. పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు మనం పొయ్యి మీద స్టవ్ అంటు పెట్టుకొని కుక్కర్ కానీ ఏదన్నా మందపాటి గిన్నె కానీ పెట్టుకొని అందులో 2 కప్పుల బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకున్నాక 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం 3 కప్పుల పిండిలు తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల బెల్లం వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి. వాటరు బెల్లం అంతా కరగాలి. మనకి ఇక్కడ ఆనకమచ్చుడు అది ఏం అవసరం లేదండి. మనకు బెల్లం కరిగితే సరిపోయిద్ది. చూడండి, బెల్లం అంతా కరిగి మనకు అది ఒకసారి పొంగచ్చి బాయిల్ కావాలి వాటర్ అన్నీ. చూడండి, అట్లా మనకు వాటర్ అన్నీ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక స్పూను ఇలాక్షి పొడి వేసుకోండి టేస్ట్ కోసం. అట్లనే 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. నెయ్యి వేసుకోండి, ఒక స్పూన్, 2 స్పూన్లు కాదు 3 అయినా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ అన్నీ మరగాలి మనకు అట్లా. చూడండి, వాటర్ అంతా మరిగినాక ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి. మనకి ఏ స్వీట్ అయినా సాల్ట్ వేసుకుంటే బ్యాలెన్స్గా ఉంటుంది. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, మనం తీసుకున్న పిండి అంతా పోసుకోవాలి. అట్లా కొంచెం కొంచెంగా పోసుకొని పిండి అంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, స్టవ్ అనేది చిమ్ములో పెట్టుకొని మనం ఆ పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనకు ఇది తొందరగానే దగ్గర పడుతుంది, అందుగురించే స్టవ్ సిమ్ములో ఉంచుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, కింద నుంచి అంతా బాగా కలుపుకుంటే మనకు ఉండలు లేకుండా చాలా బాగా కలుపుతుంది.
చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు స్పూన్కున్నది తీసేసుకొని మనం దానికి మూత పెట్టేసి ఒక్క నిమిషం సేపు మనం అదంతా ఉడికించుకోవాలి. మనకు మంచిగా సెట్ అవుతుంది, మంచిగా ఉడికి చాలా బాగా వస్తాయి. ఒక్క నిమిషం ఉడికినాక ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి మనం పిండి అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు చక్కగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి బాగా దాన్ని కింది నుంచి దాకా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని దాన్ని మనం స్టవ్ ఆపుకొని దించుకొని కొంచెం చల్లారినాక దాన్ని ఒక ఎడల్పు ప్లేట్లోకి తీసుకోవాలి. అంటే మనకు పిసుక్కుంటానికి వీలు ఉండటానికి కొద్దిగా ఎడల్పు దాంట్లోకి తీసుకుంటే కలుపుకోవచ్చు మంచిగా. ఇప్పుడు పిండి అంతా మనం దాన్ని అంతా అందులో వేసుకోవాలి మిశ్రమాన్ని. మనకు కొంచెం గోరువెచ్చగా ఉన్నా ఏం కాదు, పిండి అంతా చక్కగా కలుపుకోవాలి. మనకు చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అంత మెత్తగా దీన్ని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరి వేసుకుంటున్నా. ఎండు కొబ్బరితోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, కాకపోతే వాటర్ మరిగేటప్పుడు బెల్లం నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి అంతా దానికంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనం చపాతి పిండి ఎట్లా నొక్కుతూ కలుపుకుంటామో దీనిస్తాం అట్లనే కలుపుకోవాలి. చూడండి, అట్లా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది పెట్టకున్నా మనకు చక్కగా చేతికి అంటుకోకుండా వస్తాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ అందులో నెయ్యి వేసుకున్నాం కాబట్టి. చూడండి, అంతా తీసుకోండి. బాల్స్ పెద్దగా వద్దు చిన్నగా వద్దు, ఆ సైజులో తీసుకుంటే మనకు మీడియంలో వస్తాయి అప్పాలన్నీ. చూడండి, అన్నీ అయ్యే విధంగా ఆ సైజులో చేసుకోండి. అన్నీ ఒకే సైజులు ఉంటే మనకు అప్పాలతో ఒకే సైజులో చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒకటి పాలిథిన్ కవర్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకొని మనం ఒక్కొక్క ముద్ద తీసుకొని అట్లా అరిసెలాగా ఒత్తుకోవాలి. చూడండి, బాగా మందం వద్దు, బాగా పతులద్దు, మీడియంలో అన్నీ అట్లా చేసుకోండి. ఆ మందం ఉంచుకుంటే సరిపోతుంది. మీరు ఒక వాయికి గాను చేసుకొని ఆ వాయి మనకు డీప్ అయ్యేలోపు ఇంకొక వాయికు ఒత్తుకోవచ్చు. అందుగురించి ఒక వాయికు సరిపోను ముందుగానే ప్రిపేర్ చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఒకేసారి ఒక 2-3 వేస్తాం కాబట్టి అందు గురించే చేసి ఉంచుకుంటే మనకు మాడకుంటుంటాయి. మనం డీప్ ఫ్రై చేసుకుంటప్పుడు 4 కానీ 3 కానీ ఎన్ని వేసుకుంటే అన్నీ ఒకేసారి చేసుకొని మనకు అవి ఎగేలోపు మనం ఇంకో వాయిస్తాం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. నేను ఆయిల్ పెట్టేసుకున్న. ఆయిల్ అన్నది ఫుల్ వేడి కావాలి. వేడైనాకనే మనం వీటిని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం తక్కువ వేడైంది ఉంటే అవి ఇచ్చుకుపోయే ప్రమాదం ఉంటుంది. ఆయిల్ ఫుల్ వేడైనాకనే మనం దాన్ని మీడియంలో కనుక్కొని వీటిని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం అప్పాలు వేసుకున్నాక లో కనుక్కొని దాన్ని మనం అట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా వీటిని చక్కగా రెండు వైపులా అలా వేంపుకొని మనం ఎక్స్ట్రా ఆయిల్ ఒక స్పూన్ బట్టి అట్లా నొక్కితే ఆయిల్ అంతా వెళ్ళిపోయింది కిందికి. ఆయిల్ లేకుండా అట్లా నొక్కుకొని వీటిని ప్లేట్లకు తీసుకోవాలి. చూడండి, మనకు చేము అరిసెల్లాగానే వచ్చినాయి కదా, టేస్ట్తో చాలా బాగుంటాయండి. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి. ఇప్పుడు మనం రెండో వాయిస్తో వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. మనకి ఇట్లా నోట్లు ఎత్తే కరుగుతాయండి, అంత బాగుంటాయి. చూడండి, మనకు ఆ కలర్ వస్తే సరిపోతాయి. బాగా మాడద్దు, బాగా తెల్లగా తీసుకోకండి. ఆ కలర్లో తీసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఎక్స్ట్రా ఆయిల్స్తో మనకు ఆయిల్స్తో ఏం ఎక్కువ పీల్చుకోదండి. అరిసెలు పీల్చుకున్నట్టు ఆయిల్ సుతం తక్కువనే పడుతుంది. కాకపోతే వీటికున్న ఎక్స్ట్రా ఆయిల్ తీసేసుకోవాలి. చూడండి, మనకు అరిసెలాగానే ఉంటుంది. ఇప్పుడు అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, ఇవి ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇలా చేసి ప్రసాదంగా పెట్టండి. మనకు అప్పటికప్పుడు తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవైతే నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.